2024 శోభకృతనామ సంవత్సరం వృషభ రాశి ఫలితాలు మార్చి నెల మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వృషభ రాశి కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాల వారు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, అలాగే మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారికి వర్తిస్తుంది ఈ వృషభ రాశి. వీరికి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 11గా సూచిస్తుంది. అలాగే రాజపూజ్యం 6, అవమానం 1గా సూచిస్తుంది. ఇక వీరికి ఈ మార్చి నెల ఫలితాలు చూసుకున్నట్టయితే లాభస్థానమందు సకల దోషాలు తొలగి ఆర్థిక పరిపుష్టి, ఉద్యోగ విజయము, ఆకస్మిక ధనలాభము ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే మార్చి ప్రథమార్థంలో లాభస్థానంలో ఉంటారు వీళ్ళు. వీళ్ళకి ఇంతకు మున్నటువంటి గ్రహదోషాలు కానీ, శూల దోషాలు, దృష్టి దోషాలు ఇటువంటి అన్నీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువగా అవకాశం సూచిస్తుంది. అలాగే ఆర్థికంగా బాగా పరిపుష్టిగానే వీరు ఈ మార్చి మాసంలో ఉంటారు. ఆ తరువాత ఉద్యోగం రాని వాళ్ళకి ప్రయత్నం చేసుకుంటే ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు వారు ఏదైనా పై స్థాయి అధికారుల దగ్గర మన్ననలు పొందేదానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంది. వాళ్ళు తలంచిన వాటిల్లో ఎక్కువగా విజయం సాధించేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి అనుకోనటువంటి ధనలాభం వస్తుంది. అలాగే విందులు, వినోదాల్లో కూడా వీరు ఈ మార్చి నెలలో ఎక్కువగా పాల్గొంటారు. అటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్న కారణంగా వారికి ఎక్కువ ఆనందాన్ని కూడా అనుభవిస్తారు. అలాగే వీళ్ళ భార్యాభర్తల మధ్య అపార్థాలు కూడా తొలగిపోతాయి. ఆ తరువాత ఇతర దూర దేశాలకు వెళ్ళే అవకాశం కూడా వీరికి చాలా ఎక్కువగా సూచిస్తున్నది. తరువాత కృత్తికా నక్షత్రం వారికి సభా గౌరవము ఎక్కువగా ఉంటుంది. అవార్డులు, ఇటువంటి ప్రధానాలు ఇవన్నీ కూడా ఎక్కువగా జరుగుతాయి. తరువాత రోహిణీ నక్షత్రం వారికి వివాహాది శుభకార్యాలు ఎక్కువగా జరిగేదానికి అవకాశం. అంటే ఇళ్లలో రోహిణీ నక్షత్రం వాళ్ళకి శుభయోగాలు జరిగేదానికి అవకాశం ఉంది. పెళ్లి కాని వారికి పెళ్లిళ్ళు జరిగేదానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అలాగే పిల్లలకు సంబంధించిన పనులు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా వీరికి కలిసి వచ్చేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఇక మృగశిర నక్షత్రం వారికి చూసుకున్నట్టయితే వీరికి కొత్త వారితోటి సత్సంబంధాలు కలిగేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 6గా సూచిస్తుంది. అలాగే 3, 4, 5, 8 తేదీలు బాగా వీరికి కలిసి వస్తాయి. వీటితో పాటు బుధవారం, శుక్రవారం, శనివారం కూడా బాగా యోగ్యతగా ఉంటుంది.